Hi, hello, welcome back to our channel. నేను మీ తరుణ్ని. ఈరోజు నెల్లూరులో ఉన్న శ్రీ తల్పగిరి రంగనాథస్వామి దేవాలయానికి అయితే వచ్చేసామండి. ఈ దేవాలయం చాలా సుప్రసిద్ధమైన దేవాలయం అండి. చాలా పురాతనమైన దేవాలయం కూడా. స్వామివారు చాలా చక్కగా అనంత శయనంలో మనకు దర్శనమిస్తారండి.
నెల్లూరు రంగనాథ స్వామి.
ఇది కూడా వ్యాపారం అయింది కదా.
ఆవులకి వేసేది ఇంకా ప్రతి ఒక్కరు చేస్తారులే. ఇప్పుడు తిరుమలలో ఏం కాలినడకన పోతా అంటే కూరగాయలు ఆవులకు పెట్టాలంటే 20 రూపాయలు పెట్టుకున్నావు. దేవుడు నిండాకుంటాడు. ప్రశాంతంగా ఉంటుంది.
ఆడ రోజు ఫ్యాన్ వేసి కూర్చున్నాం.
ఫ్యాన్ ఏం లే, మధ్యాహ్నం నుంచి వచ్చారు. ఈడంతా అంత తొందరగా మేల్కొనే వాళ్ళు ఎవరు లేరు ఈడ.
మన గురువు కాబట్టి.
అది పాత రాజగోపురం ఆ పక్క.
స్వామివారి ఎదురుగా నది ప్రవహిస్తూ ఉంటుందండి. ఆ నదిని చూస్తూ స్వామివారు నిద్రపోతున్నట్టుగా చాలా చక్కగా ఉంటుందండి. అలాగే ఇక్కడ గోశాల కూడా ఉందండి.
దో నో దో ఈ నది నా ఇది ఈ నీళ్ళు రావాలా ఈ గుడి మునగనీకి. వచ్చాయి గేట్లు. ఈయన ఋషి. ఈడ మునగొచ్చునా నీళ్ళల్లో? పొద్దున్నే ఈ నీళ్ళల్లో మునిగిన పాపాలను పోతాయి, సుబ్బాటి వేసిన పాపాలు.
పౌర్ణమి రోజు ఇలా శనగలతో అలాగే గోధుమలతో ఇలా చేసి హారతిచ్చి నదీ స్నానం చేస్తే మంచిదని ఇక్కడ వాళ్ళ నమ్మకం అండి.
ఏడన్నా లే కడతన్నారు, మళ్ళా కడతన్నారు.
పురాతనమైన రావి చెట్టు అండి. ఇప్పటికి కూడా పచ్చగా ఉందండి రావి చెట్టు.
కుండ చూస్తున్నారు కదండి, మార్వాడీసు ఇలా కుండ పెట్టి పున్నమి రోజు ఈ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి రావి చెట్టుకు నైవేద్యంగా కుండని సమర్పించుకుంటారంట అండి. ఇది వచ్చేసి ప్రధాన రాజగోపురం అండి. అలాగే పక్కనే ఉన్న గోశాలలో గోమాతలకైతే గడ్డి అలాగే చిరుధాన్యాలు ఏవైనా తినిపించవచ్చండి మనము.
అంత తీసినా లేదు ఆల్రెడీ.
ఇక్కడ మరో విశేషం కూడా ఉందండి. తప్పలగిరి రంగనాథ స్వామి దేవాలయంలో ఇక్కడ నేను చూపిస్తున్న చోట మహాకవి శ్రీ తిక్కన్న గారు సోమయాన మండపం అండి ఇది. ఆయన ఇక్కడ ఎంతో పేరుగాంచిన ప్రసిద్ధ కవి అండి.
కవిగా మహాకవి తిక్కన్న పరిచయం. 1205, 1288 సంవత్సరాలు. ప్రముఖ కవులు, ఉద్దండ పండితులు, వేదశాస్త్ర పారంగతులు, కవి బ్రహ్మ, ఉభయ కవి మిత్రులు తిక్కన్న సోమయాజులు నెల్లూరు జిల్లా పాటూరు గ్రామంలో సిద్ధేశ్వరాలయంలో పూజాధికారాలు నిర్వహిస్తున్నటువంటి కొమ్మన అమ్మ దంపతులకు 1205 సంవత్సరంలో జన్మించిన సింహపురిని ఏలినటువంటి మనుమసిద్ధి మహారాజు గారి పాలనలో వీరు మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. మహారాజు గారి కోరిక మేరకు నన్నయ్య గారిచే రచించబడిన అసంపూర్తిగా ఉన్న భారతమును విరాట పర్వముతో ప్రారంభించి స్వర్గారోహణ పర్వం అనగా 15 పర్వాలు ఆంధ్రీకరించారు. ఈ మహత్కార్యం యావత్తు పెన్నా నదీ తీరాన మరియు రంగనాథస్వామి ఆలయ ఆవరణలో గల తిక్కన్న మందిరమునందు రచించినట్లు చరిత్రలో ఆధారాలు. ప్రస్తుతం వీరి వంశస్థులు అనగా 17వ తరం వారు నెల్లూరు జిల్లాలో నివాసం ఉంటున్నారు. తిక్కన్న మందిరం ఆధునీకరణ.
అంతటి మహాకవి గారు పుట్టిన దేశంలో మనం కూడా పుట్టడం చాలా సంతోషదాయకమండి.
గుళ్ళోకైతే మొబైల్ అలో లేదండి. మేమైతే దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. నెక్స్ట్
అంతా తీసిన అంతే.
నువ్వు లేవు కదా.
అంతా అయిపోయింది అది.
నువ్వు లేవు కదా.
గుడి నుంచి బయటికి రాగానే స్వామివారి పాదాలు ఉన్న దిక్కు ఇలా బంగారు రేకుతో ఇలా స్వామివారి పాదాలని ముద్రించారండి. అవి మొక్కొని అలాగే ఇక్కడ స్వామివారి ఉత్సవ విగ్రహాలన్నీ ఇక్కడ నేను చూపిస్తున్న చోట అయితే ఉంటాయండి. ఇక్కడ షోడశోపచారాలు నిర్వహించుకొని మిగతాటప్పుడు మాడవీధులలో తిరుగుతుంటారండి. ఇదేనండి నెల్లూరుకు దగ్గరలో కట్టిన పెన్నా నది బ్రిడ్జ్ అండి. వీడియో గిన నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
వదల్లే వదల్లే.
Thank you for watching.